Welcome to Greenland Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు డెవలప్మెంట్ చేస్తున్న సిఆర్డీఏ వెంచర్లో ప్లాట్లు చూపిస్తున్నానండి. ఈ రోడ్స్ వచ్చేసి 40 అడుగుల రోడ్డు అండి. బ్లాక్ టాప్ రోడ్స్ ఇస్తారు. ఈ వెంచర్లో రెండు రెండు రోడ్లు వచ్చినాయి. అలాగనే చుట్టూ compound wall, underground drainage system, electricity, tap connection, avenue plantation ఇవన్నీ కూడా వీళ్ళు ఇస్తారండి. ఎందుకంటే ఇది లేఅవుట్కి సంబంధించినటువంటి ప్లాట్స్ కాబట్టి. దీనిలో మనకి బ్యాంకు లోన్ ఫెసిలిటీ కూడా ఉందండి. దీంట్లో మనకి ఈస్ట్ వెస్ట్ ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయి. ప్లాటింగ్ ఏరియా వచ్చేసి 166 గజాల నుండి ప్లాట్స్ మనకు అందుబాటులో ఉన్నాయండి. ఇది గజం వచ్చేసి వీళ్ళు 9,999 రూపాయలు పెట్టడం జరిగిందండి. ఏరియా వచ్చేసి మనకి పామర్రు సెంటర్కి 1 కిలోమీటర్ దూరం ఉన్నటువంటి ప్లాట్స్. అలాగనే ఇది ఆర్ఎస్ నెంబర్ కూడా పామర్రుకు సంబంధించినటువంటి ఆర్ఎస్ నెంబర్ అండి. అలాగనే దీనికి దగ్గరలోనే మనకి విజయవాడ నుండి బందర్కెళ్ళే నేషనల్ హైవే, త్వరలో మనకి డెవలప్మెంట్ అవుతున్న బందర్ పోర్ట్ అండి. పామర్రు సెంటర్కి హైవేకి మధ్యలో ఉన్నటువంటి ప్లాట్స్. మనం విజయవాడ నుండి బందర్ వెళ్ళేటప్పుడు ఏదైతే కే హోటల్ ఉంటుందో, కే హోటల్ నుండి రైట్ సైడ్లోకి వస్తే డైరెక్ట్గా మనం ఈ ప్లాట్స్ దగ్గరకు వస్తామండి. ఆల్రెడీ 50% ప్లాట్స్ సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఇంకా 50% మాత్రమే ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. ఇంకా ఈ ప్లాట్ల గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.